Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అనంతపురం మార్కెట్లో ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. ఇక ధరల్లో పెద్దగా మార్పు లేదు, కానీ టాప్ రేట్ అయితే పెరిగింది, కానీ యావరేజ్ రేట్లు అయితే పెద్దగా మార్పు లేదు. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹130 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. ₹130 to ₹220 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 220 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. ₹220 to ₹320 first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే 350 రూపాయలు, 370 రూపాయలు, 400, ఇవన్నీ టాప్ రేట్లు మాత్రమే. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. 330 రూపాయల నుంచి 400 వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడగా పెద్దగా మార్పే లేదు. ఇక టాప్ రేట్ కూడా పెరగలేదు, యావరేజ్ కూడా పెరగలేదు. ఇక్కడ నిన్న మాదిరే ఉంది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹40 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹230 first quality. కలికిరిలో top rate చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.